ఎప్పుడైనా కుమ్మరి మట్టిని మలుస్తూ ఉండడం చూసారా? మొదట ఆ మట్టి ముద్ద కేవలం ఒక సాధారణమైన విలువలేని మట్టి ముద్దలా ఉంటుంది. కానీ కుమ్మరి చేతిలోకి వెళ్ళినప్పుడు అది మెల్లగా రూపం దాల్చి అందమైనదిగా పనికి వచ్చే పాత్రగా మారుతుంది. బైబిల్ ఏమని చెప్తుందంటే, దేవుడు ఒక జగత్తుని ఉత్పత్తి చేసే కుమ్మరి, మనము ఆయన చేతిలో మట్టి వంటి వారం. చాలాసార్లు మనల్ని మనము చాలా తక్కువగా అంచనా వేసుకుని మనం బలహీనులమని, విలువలేని వాళ్ళమని అనుకుంటాము. కానీ దేవుడు మనల్ని తన స్వరూపంలో మలిచాడు. అంతేకాకుండా మనల్ని విలువైన పాత్రలుగా, ఇతరులకు ఉపయోగపడే వాళ్ళగా తయారు.